Hello friends, welcome back to our channel. భారత్పై మరోసారి తన అక్కసును వెలగక్కింది కెనడా. ఆస్ట్రేలియాలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఇంటర్వ్యూను ప్రసారం చేసిన అక్కడి ఓ మీడియా సంస్థపై కెనడా నిషేధం విధించింది. గంటల వ్యవధిలోనే ఈ నిర్ణయం తీసుకుంది. దీనిపై భారత్ ఘాటుగా స్పందించింది. ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న జైశంకర్ ఆ దేశ విదేశాంగ మంత్రి పెన్నీ వాంగ్తో సంయుక్తంగా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కెనడాలో ఆలయంపై దాడి ఘటనపై జైశంకర్ మాట్లాడుతూ ఖలిస్తానీ ఉగ్రవాదులకు మద్దతుగా నిలుస్తున్న జస్టిన్ ట్రూడో సర్కార్ తీరుపై విరుచుకుపడ్డారు. ఇక ఇటీవల కెనడాలో హిందూ ఆలయంపై ఖలిస్తానీ మద్దతుదారులు దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన జైశంకర్ కెనడా ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. కెనడా తీరు గురించి మూడు విషయాలు మాట్లాడారు. మొదటిది, ఎలాంటి ఆధారాలు లేకుండా ఇతరులపై ఆరోపణలు చేసే పద్ధతిని పాటిస్తూ వస్తుంది. రెండోది, భారత దౌత్యవేత్తలపై కెనడా నిఘా పెట్టింది. ఈ తరహా చర్య ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఇక మూడోది, ప్రస్తుతం మనమంతా చూస్తున్నదే, అందుకు బయటకు వచ్చిన వీడియోనే సాక్ష్యం. ఇవన్నీ పరిగణనలో తీసుకుంటే అతివాద శక్తులకు రాజకీయాల్లో చోటు కలిగిస్తున్నారనే విషయం అవగతమవుతోంది అని జైశంకర్ పేర్కొన్నారు. ఈ సమావేశాన్ని ఆస్ట్రేలియా టుడే టుడే ప్రసారం చేసింది. ఈ నేపథ్యంలోనే భారత్పై అక్కసు వెళ్లగక్కుతూ కెనడా సర్కార్ ఆ మీడియా సంస్థపై నిషేధం విధించింది. కెనడా చర్యపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక భావ ప్రకటన స్వేచ్ఛపై ఆ దేశానికి ఉన్న కపట తీరని ఇది ఎత్తి చూపుతోందని కెనడాపై భారత్ మండిపడింది. కెనడా గురించి జైశంకర్ మాట్లాడిన వాస్తవాలను జీర్ణించుకోలేని ఆ దేశం ఇలాంటి చర్యలకు ఉపక్రమించింది అని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. కాగా ఖలిస్తానీ ఉగ్రవాది నిజ్జర్ హత్య వెనుక భారత ప్రభుత్వ ఏజెంట్ల హస్తముందంటూ కెనడా ప్రధాని ట్రూడో గత ఏడాది చేసిన వ్యాఖ్యలతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతినడం ప్రారంభమయ్యాయి. ఇటీవల హోంమంత్రి అమిత్ షాపై కెనడా ప్రతినిధి చేసిన వ్యాఖ్యలతో మరింతగా క్షీణించాయి. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ విజయంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మొదటిసారి స్పందించారు. ట్రంప్కి శుభాకాంక్షలు చెప్పిన పుతిన్ ఆయనతో చర్చలకు సిద్ధమేనని ప్రకటించారు. ఇక అనంతరం మీడియాతో ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో పుతిన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయంపై మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ట్రంప్కు అభినందనలు అని తెలిపారు. ట్రంప్ టూ పాయింట్ ఓ పాలన నుంచి ఏం ఆశిస్తున్నారని ప్రశ్నించగా, ఇప్పుడేం జరుగుతుందో నాకు తెలియదు, దీని గురించి నాకేమీ అవగాహన లేదు, అధ్యక్ష పదవికి సంబంధించి ఆయనకు ఇది చివరి పర్యాయం, ఏం చేస్తారనేది ఆయనకు సంబంధించిన విషయమని పుతిన్ సమాధానమిచ్చారు. అలాగే ట్రంప్తో చర్చలకు సిద్ధంగా ఉన్నారని ప్రశ్నించగా అవునంటూ బదులిచ్చారు. ఈ సందర్భంగా ట్రంప్ను ధైర్యవంతుడని కితాబిచ్చిన రష్యా అధినేత జులైలో హత్యాయత్నం జరిగిన కొద్ది క్షణాల్లోనే తనను తాను నిర్దేశించుకున్న తీరు ఎంతగానో ఆకట్టుకుందని చెప్పారు.